హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు మన ఛానల్ రెసిపీ వచ్చేసి మెంతికూర టమాటా కర్రీ చేశాను. చాలా టేస్టీగా ఎలా చేశాను ఈ కర్రీ చూడండి, చూస్తేనే తినేయాలనిపిస్తుంది కదా. చూడండి, ఇప్పుడు ఇక్కడ నేను పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటో, మెంతికూర నీట్గా కడిగి పక్కన పెట్టుకున్నాను. అల్లం వెల్లి పేస్ట్ అయితే నేను ఎప్పుడైనా సరే ఎప్పుడప్పుడే ఇలా చిన్న రోట్లో ప్రిపేర్ చేసుకుంటా. ఇప్పుడు గిన్నె పెట్టేసుకొని ఆయిల్ పోసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత జీలకర్ర వేసుకుంటున్నా, ఆవాలు వేసుకుంటున్నా, 2 పచ్చిమిర్చి వేసుకుందాం, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకుందాం. వేసుకొని ఒక్కసారి కలుపుకుందాం. ఇలా కలిపి ఇవన్నీ బాగా ఆయిల్లో మగ్గేంత వరకు మగ్గించుకొని కొంచెం అల్లం వెల్లి పేస్ట్ కూడా వేసుకున్నా, పసుపు కూడా వేసుకున్నా. ఇవన్నీ బాగా మగ్గించుకోవాలి ఆయిల్లో. చూడండి, ఆనియన్స్ కింద బాగా మగ్గిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకుందాం. బాగా మగ్గిపోయిన తర్వాత టమాటా ముక్కలు వేసుకుంటున్నా. ఈ టమాటా ముక్కలు ఆనియన్స్ బాగా కలిసేలాగా కలుపుకొని బాగా మగ్గించుకోవాలి. టమాటాలు కూడా ఆయిల్ అనేది పైకి వచ్చేంత వరకు మగ్గించుకోవాలి. చూడండి, బాగా మగ్గిపోయినాయి కదా. చూడండి ఎలా అయిందో. బాగా మగ్గిపోయి ఎప్పుడైనా ఆయిల్ అనేది పైకి వస్తేనే బాగా మగ్గినట్టు. ఇక్కడ మెంతికూర వేసుకుంటున్నా. టమాటాలు అవన్నీ వేసుకున్నాం కదా, ఇప్పుడు మెంతికూర వేసుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకొని 2 నిమిషాలు మగ్గిపోతుంది మెంతికూర. కర్రీ అయితే చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. టమాటాతో ఏ కర్రీ చేసినా టేస్టే ఉంటుంది. తగినంత కారం వేసుకుంటున్నా, తగినంత ఉప్పు వేసుకుంటున్నా. ఇదైతే ధనియా పౌడర్, జీలకర్ర పొడి, కొంచెం మసాలా వేసుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే 2 నిమిషాలు మూత పెట్టి మగ్గిస్తే మాత్రం మెంతికూర టమాటా కర్రీ రెడీ అయిపోతుంది. చూడండి, వేడి వేడి రైస్లోకి ఈ మెంతికూర టమాటా పెట్టుకుని తింటే చాలా చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది.
ఓకేనా? నేనైతే టమాటా మెంతికూర ఇలా చేశాను. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? రైస్లోకి కానీ రోటీలోకి కానీ దేంట్లోకైనా అసలు టమాటాతో ఏ కర్రీ చేసినా దేంట్లో అయినా తినేయచ్చు. ఓకేనా? బాయ్ అండి మరి.